Hi friends, welcome to Kanakas kitchen Telugu daily routine. ఇది కొన్ని రోజులు vlog అండి. అంటే మేము ఇంట్లోకి వచ్చిన మర్నాడు నుంచి సండే వరకు, అంటే రథసప్తమి వరకు ఉన్న vlog అనమాట. మొత్తం అన్నీ ఇందులోనే చూపించేస్తున్నాను. నేను గులాబీ పువ్వులు తెచ్చాను కదండి గుడికాడ నుంచి, అవన్నీ కూడా చక్కగా ఒలిచేసి అలా ఎండలో పెట్టేసింది మాదమ్మ అయితే. ఇంకా పైనాపిల్స్ అవి తీసుకొచ్చాను కాబట్టి అవన్నీ కూడా జ్యూస్ అయితే చేసేసుకున్నాము. జ్యూస్ ఏదైనా ఏమైనా ఉందండి, సూపర్ అనమాట. అసలు చాలా చాలా బాగుంది. ఒక్కొక్కరం రెండేసి గ్లాసులు తాగాం, చాలా సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడ చూసారా, బయట పొయ్యి ఉంది కదా, కట్టెల పొయ్యి. ఇంకా దాన్ని ఎలా అలంకరించేసామో చూడండి. మాదమ్మ అయితే పెయింట్ వేసేసింది. నాకు ముగ్గు గీసి ఇచ్చేయమ్మా, నేను పెయింట్ వేసేస్తానని చెప్పేసి మంచిగా పెయింట్ వేసేసింది అనమాట. సూపర్గా ఉంది కదా, లుక్ అదిరిపోయింది. ఇంకా మర్నాడు ప్రొద్దుటే ఇంకా పొయ్యి వెలిగించేసాను నేను. ఇక్కడకు పైన ఫస్ట్ టైం పైకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అండి తెపాలాలు రెండిట్లతోటి అలా నీళ్ళు పెట్టేశాను. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయి అవి. ఇంకా తర్వాత తర్వాత వాటిని తోమిందే లేదా అలా పెడతానే ఉన్నాను, నల్ల బొగ్గులు అయిపోయినాయి అవి. చూపిస్తాను తర్వాత మీకు. ఇంకా నేను చిప్పలు అవి దాసినవి అవన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. పాతవన్నీ కూడా అలా దాసాను అనమాట. ఇంకే చిప్పున్న చిన్న ముక్క ఇంట్లో వాడిన ఏదైనా సరే అలా దాసేదాన్ని. ఒక్కోటి పోయింది కుళ్ళిపోయింది అన్నది కూడా అలాగే ఎండబెట్టేసి దాసేవాళ్ళు అనమాట. మేము బొండాలు అవి తెచ్చుకుంటే కనుక చూసారా, స్ట్రా తోటే అలాగే ఎండలో పాడేసి ఉంచితే పైన ఎలా ఎండిపోయినాయో అవి కూడా దాసాను చూడండి, అవి కూడా వేసాను. ఇంకా ఆ రోజు అయితే శుభ్రంగా చక్కగా ప్రొద్దుటే స్నానాలు అవి చేసిన తర్వాత ఉప్మా చేసాను అనమాట. వేడివేడిగా జీడిపప్పు ఉప్మా చేయమ్మా అని చెప్పేసి అందనమాట మాదమ్మ. ఇంకా ఆ రోజు జీడిపప్పు వేసి ఉప్మా చేసేసాను. చాలా బాగుందండి, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇంకా దాని మీద వేడి వేడి పంచదార అయితే చల్లము వేడి వేడి ఉప్మా మీద చాలా బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అది వేడి వేడికి వేడిగా ఉన్నప్పుడు పంచదార వేయగానే పాకం కారుతున్నట్టు అనిపిస్తుంది కదా, దాని మీద అలా స్పూన్తో తీసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా మా వారికి అసలే చెప్పక్కర్లేదు, ఉప్మా అంటే ప్రాణం. ఇంకా పూజ అది కూడా అయిపోయింది, చూసారు కదా, పూజ అది చేసేసుకున్నాము. ఇంకా ఆ రోజు కింద నుంచి సామాన్లు అవి తెచ్చుకుంటున్నాం అనమాట. ఇంకా ఆ రోజు ఏం వండుదామని చెప్పేసి ఇదిగోండి ఈలోగా టమాటాలు అవి కూడా ముగ్గిపోయినాయి అనమాట. చెట్టుకు వచ్చి ఎంత బాగున్నాయో కదా. ఒక పావు కిలో టమాటాలకు అయితే వచ్చినవి. కింద నుంచి సామాను అవి పాతవి అవి ఉంటే ఇగో బల్ల అవిని తెప్పించాను. పైన సరి చేస్తానమ్మా, పెయింట్ వేస్తాను అంది. అది గొరుకు పేపర్తో కొట్టేసి పెయింట్ అది వేస్తానంది. ఇది నాకు బాలింతరాలు అప్పుడు సాయి పుట్టిన తర్వాత ఇదిగోండి ఈ మంచం ఇచ్చింది చిన్నప్పుడు, వాళ్ళ చిన్న పిల్లలు చిన్నప్పుడు మంచం అది. ఇంకా అప్పటి నుంచి అలాగే వాడుతూ ఉంటాం. ఫస్ట్ అయితే నవ్వారుతో ఉంది అది. ఆ నవ్వారు అది తర్వాత తర్వాత వాడలేము కదా, అవి నవ్వారు అవి తీసేసి తర్వాత చెక్క అది కొనేసి ప్లేవుడ్ అలా వేసామన్నమాట. దాని మీదకి పరుపులు అవి కొన్నాము. చూసారా, ఇంతకీ కొబ్బరి పీచు అవి ఉన్నది ఉంటుంది కదా, అటు సైడ్ కొడుతుంటే డస్ట్ వస్తానే ఉంది ఏకంగా. ఇంకా ఈలోగా సాయి అయితే కైట్లు అవి ఎగరేసుకుంటున్నాడు పైన మంచిగా. నన్ను కూడా రమ్మంటాడు, నన్ను కూడా ఎగరేయమని చెప్తాడు. వాడికి పైనాపిల్ జ్యూస్ చేశాను కదా, ముందు రోజు తాగలే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. ఆ మన్నాడు చల్ల చల్లగా తాగుతున్నాడు ఆ కైట్ ఎగరేసుకుంటూ. అమ్మ ఎంత బాగుందమ్మా అంటున్నాడు అనమాట. చాలా బాగుంది. ఆ రోజు ముందు రోజు తాగలేదు, ఆడు క్యారమ్స్ ప్రాక్టీస్కి వెళ్ళిపోయాడు. ఈలోగా మంచాలు పరుపులు వచ్చేసినాయి, మంచాలు ఫ్రిడ్జ్ అవన్నీ కూడా పైకి వచ్చేసినాయి. ఇంకా నేను అయితే పెరుగు తోడు పెట్టాను అనమాట. గడ్డగా చక్కగా ఉంది, జున్ను లెక్క చూస్తుంటే తినాలనిపించింది. ఒక 2 గరిటెలు అయితే తీసుకొని తినేసాను నేనైతే. అది ఇవన్నీ కూడా కొన్ని రోజులు లాగండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి జరిగినవన్నీ కూడా ఇవన్నీని అలా మీకు మొత్తం చూపించేస్తున్నాను ఈ లాగ్లో అయితే. పైన చూసారా, సరిగ్గా కనిపెట్టండి, సీతాకోక చిలుక మంచిగా వచ్చేసి ఎగురుతుంది, బాగా అనిపించింది. అంటే లైట్ అది ఉంది కదా, నైట్ పూట బయట బాగా ఓపెన్గా కూడా ఉందేమో మొక్కలు అవిని పైకి వచ్చిందనమాట. ఆ తర్వాత మర్నాడు ప్రొద్దుటే పిల్లలు చూడండి చక్కగా కేకలు వేసుకుంటూ అవే వాళ్ళు ఏయో చెప్తారు కదా, చక్కగా బాగా తీసుకుని వెళ్తున్నారు పిల్లల్ని అదిని. అది కూడా చూసాం, చాలా బాగా అనిపించింది. పైన ఉండడం వల్ల ఇంకా అదే కింద ఉండి ఇంట్లో ఉంటే పరిగి బయటికి వెళ్ళి చూసేది కూడా ఉండదు. ఇంకా టమాటా పచ్చడి అయితే చేశానండి ఒకరోజు మంచిగా. ఇంకా సాటర్డే మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇంకో చూడండి కొబ్బరికాయలు, ఎందుకంటే కొబ్బరికాయలు అన్నీ తీసుకొచ్చాను. మర్నాడు పూజ ఉంది కదా, రామదేవుని పూజ, త్రిమూర్తుల వారి పూజ. ఇంకా అందుకే మార్కెట్కి వెళ్ళి అన్ని కాయగూరలు తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా ఎల్లుల్లిపాయలు, పువ్వులు చూడండి అవన్నీ కూడాని. ఇంకెన్ని రకాల కాయగూరలు తీసుకొచ్చానంటే క్యాబేజీ అవి 10 రూపాయలకి ఒకటి అన్నాడు, అందుకని 3 తీసుకున్నాను అనమాట. ఇంకా ఇగోండి ఈ బఠానీలు 50 రూపాయలు కేజీ అవుతే. ఇంకా పాలకూర 15 రూపాయలు కట్ట, 2 కట్టల కాడికి తీసుకున్నాను. కొత్తిమీర, మెంతికూర ఇవన్నీ కూడాని. ఖర్జూరం 180 రూపాయలు మొత్తం కేజీ అవి తీసుకున్నాను. చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. మరి అది రేటు ఎంతో మీకు తెలిస్తే కనుక చెప్పండి. ఇంకా అన్ని క్యారెట్లు ఇవిని పచ్చిమిర్చి అవి 2 కేజీలు తీసుకొచ్చానండి. క్యారెట్ అవి ఎక్కువ తింటారు కదా పిల్లలు అని చెప్పేసి. ఇంకా ఆలు కూడా చిన్న చిన్నవి కూడా దొరికినవి, బాగా ఏరేసి మంచిగా తీసుకొచ్చేసాను. స్వీట్ కార్న్ అయితే తీసుకుని వచ్చాను. అదిగోండి ఆ రోజు నైట్ సాటర్డే నైట్ పడుకున్న తర్వాత 12 గంటలకి 1 గంటకి అలాగా పిల్లి ఒక్కటే మియా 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 అంటూనే ఉందన్నమాట. ఆ లైట్లు, ఆ కళ్ళు, ఆ లైట్లు ఏంటనుకుంటున్నారు, ఆ చుక్కలు దాని కళ్ళు అన్నమాట.
ఇంకా దాని సౌండ్కి మాకు నిద్ర పట్టట్లేదు. ఇంకా పెరుగు అన్నం ఉంటే పెరుగు వేసేసి, గడ్డ పెరుగు చూపించాను కదా, అది కలిపేసి మంచిగా అన్నం పెడితే తిన్నదన్నమాట. ఇంకా మర్నాడు ఆదివారము ప్లస్ ఆ రోజు రామదేవుని పూజ, త్రిమూర్తుల వారి పూజ, రథసప్తమి, ఇంకా మూడు, ఇంకా అన్ని పనులు చేసుకోవడం. ప్రొద్దుట అదిగోండి మాదమ్మ పైన అది శుభ్రంగా కడిగేస్తుంది. నేను మెట్లు అవన్నీ కూడా కడుక్కుంటూ కింద నేను ముగ్గది వేసేసాను, రథం అది పెట్టాను కదా, ఇంకా పొయ్యి కూడా వెలిగించేసాను వెంటనే. ఇగో సూర్యుడు, ఆ రోజు సూర్యుడు రాగానే తీసిన వీడియో అన్నమాట. ఇంకా రామదేవుని పూజ అయితే స్టార్ట్ చేసేసాను నేను ఇంట్లో. ఫస్ట్ రామదేవుని పూజ చేసేసుకున్నామంటే ప్రొద్దుటే. ఇంకా రథసప్తమికి అది సూర్యుడు కరెక్ట్ టయానికి వస్తారు, ఆ కిరణాలు అవి పడతాయి మనం వండేటప్పుడు అవి అని చెప్పేసి ముందే ఫస్ట్ ఫస్ట్ రామదేవుని పూజ చేసేసుకున్నాను అనమాట. తర్వాత రథసప్తమి పూజ అయితే చేశాను బయట. లేకపోతే మనం అది చేస్తా కూర్చుందాము అని అనుకుంటే 10 అలాగ అయిపోతుంది టైము, మళ్ళీ ఇక్కడ లేట్ అయిపోతుంది. అందుకని నేను ఇలాగా చేసుకున్నాను. ఇదిగోండి బయట ఇక్కడ అదే చక్కగా రథసప్తమి చూసారా, కరెక్ట్ టయానికి కిరణాలు అవి పడతాయి, మంచిగా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ అంతకు ముందు చేసి ఉన్నాను కాబట్టి అక్కడ పైన అది నాకు ఆ టైం అది తెలిసిపోతుంది అనమాట. ఇంకోండి రథసప్తమి అయితే చాలా బాగా జరిగిందండి మంచిగాని, ఇంకా సూపర్ అనిపించింది. ప్రసాదం కూడా చాలా చాలా బాగుంది. ఇంకా సాయంత్రం మేము మధ్యాహ్నం గుడికి కూడా వెళ్ళాము, అది ఆల్రెడీ షార్ట్ వీడియోలు పెట్టాను మీకు. ఇంకా ఆ రోజు రథం అది లాగుతాం కదా, సాయంత్రం పూట త్రిమూర్తుల పూజ చూసారు కదా. ఇంకా ఆ రోజైతే బిజీయే బిజీ, ఇంకా గుళ్ళకి పూజలకి ఒకదాని తర్వాత పూజ అవన్నీ కూడా. త్రిమూర్తుల పూజ కూడా చాలా చాలా బాగా జరిగిందండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.